రోడ్డు ప్రమాదాల నివారణలో ప్రజలు స్వచ్ఛందంగా భాగస్వాములు కావాలని జనవరి పదిహేనవ తేదీ నుండి మొదలై ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు విజయవంతంగా పూర్తి చేసినట్టు వరంగల్ సిపి తెలిపారు. ఈ మాసోత్సవాలను పురస్కరించుకొని వరంగల్ పోలీస్ కమిషనర్ పరిధిలో ట్రాఫిక్ విభాగంతో పాటు లా అండ్ ఆర్డర్ పోలీసులు పలు కార్యక్రమాలను నిర్వహించారు. వరంగల్ కమిషనరేట్ పోలీసులు వరంగల్, హన్మకొండ, జనగామ జిల్లాలో విద్యార్థులు, ఆటో డ్రైవర్లు, సాధారణ పౌరులు, చిరు వ్యాపారులు, ట్రాక్టర్ డ్రైవర్లు, ఆర్టీసీ సిబ్బంది, ఉద్యోగస్తులకు, స్వచ్ఛంద సంస్థలకు చెందిన వ్యక్తులకు రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన చర్యలతో పాటు పాటించవలసిన నియమ నిబంధనలపై అవగాహన కల్పించేందుకు అవగాహన సదస్సులు, ర్యాలీలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా రోడ్డు ప్రమాదాల నివారణకై ట్రై సిటీ పరిధిలో ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాలు జరిగేందుకు అవకాశాలున్న ప్రాంతాలు ముందస్తు సూచికలు, నో ఎంట్రీ సూచిక బోర్డుల ఏర్పాటు, యూటర్న్, బ్లింకింగ్ లైట్ల ఏర్పాటు, రోడ్డు మరమ్మతులు, డివైడర్ల ఏర్పాటు, భారీ వాహనాలకు వెనుక భాగంలో రేడియం స్టిక్కర్లు ఏర్పాటు, అలాగే రాత్రి సమయాల్లో రోడ్డు ప్రమాదాలు తరచుగా జరిగే ప్రాంతాల్లో రోడ్డుకి ఇరువైపులా రేడియం స్టిక్కర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మాసోత్సవాలలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు, వాహన పత్రాలు, లైసెన్స్ తనిఖీ ముమ్మరంగా జరిగింది. ఈ మాసోత్సవాలను విజయవంతంగా నిర్వహించడంలో కృషి చేసిన ట్రాఫిక్ మరియు లా అండ్ ఆర్డర్ పోలీస్ అధికారులు, సిబ్బందికి పోలీస్ కమిషనర్ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.